Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 10వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలారు టమోటా మార్కెట్లో నాటి కాయలు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 800 రూపాయల వరకు అయితే నాటి కాయలు అయితే ఎస్కేఎస్ మండిలో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹800 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1000 top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 850 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹850 top price in Vaddipalli tomato market yard. Next ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 860 రూపాయల వరకు అయితే chintamani టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹860 top price in Chintamani tomato market yard. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 570 రూపాయల వరకు అయితే palamaneru టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹570 top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే kalakada మార్కెట్లో అయితే 800 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹800 top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే anantapuram మార్కెట్లో అయితే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 710 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹710 top price in Anantapuram tomato market yard. ఇంకా చివరగా madanapalle టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 900 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు 1600 రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹900 to ₹1600 top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ 7 మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.